Hi friends, welcome to మన Ratnam competitive channel. DSC వాయిదా, హాల్ టికెట్స్ బ్రేక్. సో ఇక్కడ ఒక ఫ్లాష్ న్యూస్ అయితే కనుక మనకి రావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ఒకే ఒక్క విషయం అడుగుతున్నారు, సార్ కోర్టుకి సంబంధించి ఆ కేసు వివరాలు మాకు ఎందుకు చెప్పట్లేదండి అని. ఎందుకనంటే కొన్ని కేసు వివరాలు చెప్పకపోవటం అనేది చాలా ఉత్తమం. మీరు దయచేసి ఏమంటే నేను ఇక్కడ మరొక విషయం చెప్తున్నా, సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే కోర్టుకు వెళ్ళారు, సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే కోర్టు చుట్టూ రెండు నోటిఫికేషన్ గురించి చూస్తున్నారు. సమస్య లేని వాళ్ళు 3,53,000 మంది మాకు సమస్య లేదు, మాకు పెట్టండి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హాల్ టికెట్ల కోసం చూసేవాళ్ళు, మీరు మీ ప్రిపరేషన్ మీరు చేసుకోండి, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. అది సో ఎవరి పని వాళ్ళదే. నేను ఇదే విషయాన్ని మొదటి నుంచి కూడా మీకు చెబుతూనే ఉన్నా. సో కొన్ని వేల కాల్స్ అండి, నేను కాల్స్ లిఫ్ట్ చేయకపోవటానికి, కాల్స్ మాట్లాడకపోవటానికి దయచేసి చాలామంది అభ్యర్థులు అర్థం చేసుకుంటారు కదా అని నేను చెప్తున్నాను. సో నాకు వస్తున్నటువంటి సమాచారం కోర్టుకు సంబంధించినటువంటి విషయం ద్వారా ప్రభుత్వానికి అర్థమైంది కాబట్టి, సో ప్రభుత్వంలో ఉన్నటువంటి వర్గాలు, అలాగే ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఇప్పుడు మీకు హాల్ టికెట్లు రావాలి, వాస్తవంగా హాల్ టికెట్లు రావాల్సిన ఎందుకు బ్రేక్ పడింది? సో నిన్న వచ్చిన న్యూస్ ఏంటి, ఖచ్చితంగా హాల్ టికెట్లు వచ్చేస్తున్నాయి రాత్రి అన్నారు. అంటే 29వ తారీఖునే వచ్చేస్తున్నాయని చెప్పారు. అంటే రేపు రావాల్సింది, ఈరోజు రావాల్సింది నిన్న వచ్చేస్తున్నాయని చెప్పారు. కానీ ఈరోజు ఉదయం 11 గంటలకు వస్తుందన్నారు, మధ్యాహ్నం 2 గంటలకు వస్తుందన్నారు, లేదు 5 గంటలకు వస్తుందన్నారు, లేదు 7 గంటలకు వస్తుందన్నారు, తర్వాత 9 అన్నారు. మీరు ఆలోచించండి, దాదాపుగా ఇప్పుడు టైము 9 అయిందండి. అంటే సో కొంతమంది ఏంటంటే ఇప్పుడు కాకపోయినా 1వ తారీఖున వస్తాయి అని. అసలు ఎందుకు ఆగినాయో, పోనీ విద్యాశాఖ నుంచి అయినా టెక్నికల్గా ఆగినాయి అని చెప్పాలిగా. సో ఏదైనా మీరు ఆలోచించండి. సో మీ ప్రిపరేషన్ మీరు చేసుకోండి మిత్రులారా, ఓకేనా. కొంతమంది నెగిటివ్గా మాట్లాడే బుర్ర తక్కువ, బుర్ర లేని, నేను చాలామందికి కూడా వాళ్ళు పెట్టే కామెంట్లు అందరికీ, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క ఉపాధ్యాయులు బుర్ర లేనటువంటి విధానంతో వాళ్ళ విద్య నేర్పారు, వాళ్ళకి పూర్తిగా తెలియదు జరిగే పరిస్థితి ఏంటి అన్నదని. ఇక్కడ చూడండి ఏమొచ్చింది మీరు ఆలోచించండి, నేను చెప్పవసరం లేదు కదా. ఏపీడిఎస్సి వాయిదా, ఈరోజు రావాల్సిన హాల్ టికెట్స్ సకాలంలో రాకపోవటానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు అర్జీలు స్వీకరించినట్లు సమాచారం. కావున టెట్ మరియు DSC తేదీలను త్వరలో ప్రకటిస్తారని విశ్వసనీయ సమాచారం. ఇట్లు గూడవల్లి రామబ్రహ్మం, ఏపీ SCERT విద్యా సంచాలకులు, అమరావతి, ఆంధ్రప్రదేశ్. ఇదేదో నేను రాసింది, మీరు రాసింది కాదండి, అదేనా? ఇప్పుడు మీకు ఇది ఆల్రెడీ వాట్సాప్లో, టెలిగ్రామ్లో చాలా చోట్ల కూడా చక్కర్లు కొడుతుంది. మీరు ఒక్కసారి తెలుసుకోండి. మరి ఇన్ని వివరాలు కావాలంటే మీరు ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫోన్ చేయండి.